వాస్తవానికి నా భార్య చనిపోద్దన్న 2-3 దినాల క్రితమే ప్రభు నాకు అది తెలియచేశారు. నేను ఇక్కడే ఉన్నాను. 11, 12 ఆ సమయంలో నిద్దట్లో తుల్లిపడి లేచాను నేను. నా భార్యకి నా పిల్లలకి ఏమో అయిపోతుంది, నాకేం అర్థమవుతలేదు. నేను బయట 12 గంటల టైంలో మిడ్ నైట్ అక్కడ బయట కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. అదే సమయంలో ఆదాముకి నేను ఫోన్ చేసి, కార్ తీసుకొనిరా, నాకేం అర్థమవుతలేదు, వదిన పిల్లల దగ్గరికి వెళ్ళాలి అని నేను చెప్పాను. అదే క్రమంలో నా భార్య సొంత బావగారు సొలొమోన్ కూడా నేను ఆ విషయాన్ని షేర్ చేశాను అదే రాత్రి. వీరందరూ అన్నారు, ఏం పర్వాలేదు, వారు చాలా మంచిగానే ఉన్నారు, నీకు ఎందుకు అలాంటి ఆలోచనని. ఒకవేళ ఈరోజు నేను ఒక మాట సభాముఖంగా చెప్పేది ఏంటంటే, ప్రభువు నాకు చెప్పకుండా ఏం చేయలేదు అనుకుంటున్నాను నేను. ఇక పిల్లల విషయానికి వస్తే ఏం చెప్పగలమండి? ఒక కుటుంబంలో ఒక మరణమే తట్టుకోలేని పరిస్థితులు. కానీ ఒకే కుటుంబంలో, నా కుటుంబంలో, నా జీవితంలో 3 మరణాలు, అది ఒకటేసారి. 3 మరణాల, భార్య, ఇద్దరు పిల్లలు. ఒక మాట చెప్పాలంటే 5 సంవత్సరాలుగా నేను శ్రమించి కట్టుకున్న నా కుటుంబం పూర్తిగా కోల్పోయాను. కానీ మరలా తిరిగి ప్రభు కృప చూపిస్తాడని నేను నమ్ముతున్నాను.